నువ్వు కైకేయి మాటలు విని ఏమాత్రం ముందు వెనకలు ఆలోచించకుండా జాలిలేనివాడివై నా ఆత్మీయులైన సీతారామ లక్ష్మణులను అడవుల పాల్చేశావు. శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాస దీక్షను ముగించుకుని 15వ సంవత్సరంలో తిరిగి వచ్చిన తర్వాత కూడా భరతుడు ఆయనకు రాజ్యాన్ని అప్పగిస్తాడని గట్టిగా చెప్పడానికి వీలులేదు. ఒకవేళ భరతుడు రాజ్యాధికారాన్ని అప్పగించినా దానిని శ్రీరాముడు స్వీకరించడు. తోడేళ్లు, నక్కలు మొదలైన ఇతర జంతువులు ముట్టిన ఆహార పదార్థాలను తినడానికి పెద్ద పులి ఇష్టపడదు. అదేవిధంగా భరతుడు అనుభవించిన రాజ్యాన్ని శ్రీరాముడు స్వీకరించడు. కపటోపాయాలచే రాజ్యాన్ని ఆయనకు దక్కకుండా చేసినా తండ్రి మాట పాటించడం అనే ధర్మానికి కట్టుబడి ఆయన దానిని ఎదిరించలేదు. శ్రీరాముడు అనుకుంటే తన వాడి అయిన బాణాలతో సముద్రాలన్నింటినీ దహించివేయగలడు. అలాంటి రఘురాముడు పెద్దచేప చేతిలో దాని పిల్లచేపలు చనిపోయినట్లు తండ్రివైన నీచేత మోసగించబడ్డాడు. రక్షణ విషయంలో స్త్రీకి భర్తే ఆధారం. అతడు ఆదుకోనప్పుడు ఆమెను రక్షించవలసినది కొడుకే. కొడుకు వల్ల కూడా రక్షణ లభించినప్పుడు ఆమెను ఆదుకోవలసినవారు ఆమె తల్లిదండ్రులు. ఈ మూడు మార్గాలలో ఆధారం దొరకని ఆ స్త్రీకి మరొక దారే లేదు. నువ్వు ఆ కైకేయి చేతిలో కీలుబొమ్మ అవటం వల్ల రక్షణ కోసం నేను నీమీద ఆధారపడటం వృధా. కొడుకైన శ్రీరాముడేమో అడవుల పాలయ్యాడు. దూరమైపోవటం వల్ల తల్లిదండ్రులు మొదలగు వారెవరూ లేరు. నువ్వు నన్ను అన్ని విధాలుగా ఇలా మృతప్రాయురాల్ని చేశావు. నువ్వు ఈ కోసల రాజ్యాన్నే దిక్కులేని దాన్ని చేశావు. పౌరులు జీవచ్ఛవాలుగా మిగిలారు. చివరకు నువ్వు కూడా ఒంటరివాడివైపోయావు. ఫలితంగా నీ కుమారుడైన భరతుడు, నీ భార్య కైకేయి మాత్రమే సంతోషపడుతున్నారు అని అంది కౌసల్య. ఆ దశరథ మహారాజుపై కోపంతో పలికిన కఠినమైన మాటలు విని ఆ రాజు చాలా కుమిలిపోయాడు. కౌసల్య మాటలు నిజమే. ఇతరుని ఎవరూ చేయని అపరాధాలను నేను చేశాను అనుకుంటూ వణుకుతూ కౌసల్యను ప్రసన్నురాలను చేసుకోవాలని తలవంచి ఆమెతో, ఓ కౌసల్యా, చేతులు జోడించి నిన్ను వేడుకుంటున్నాను, శాంతించు. భర్త గుణవంతుడైనా గుణహీనుడే అయినా ధర్మం పాటించే స్త్రీలకు అతడే ప్రత్యక్ష దైవం కదా. నువ్వు ఇంతగా తీరని దుఃఖానికి గురై నీలాగే దుఃఖిస్తున్న నన్ను ఇలా నిందించడం న్యాయమా? నన్ను కనికరించు అని అన్నారు. మహారాజు దీనాలాపాలు వినగానే వర్షధారలలాగా కౌసల్యాదేవి కన్నుల నుండి కన్నీటిధారలు ప్రవహించాయి. అప్పుడు కౌసల్యాదేవి ఏడుస్తూ మహారాజు దోసిలిని తన చేతులతో పట్టుకొని వాటిని తన తలపై చేర్చుకొని తడబడుతూ ఆమె తన భర్తతో, ఓ దేవా, నేను నేలపై సాగిలబడి మీకు నమస్కరిస్తున్నాను. దేవుడులాంటి మీరు నన్ను ఇలా యాచించడం నాకు మరణంతో సమానం. మీతో కఠినంగా మాట్లాడి పెద్ద తప్పు చేశాను. ప్రశంసించదగినవాడు, తెలివైనవాడు అయిన భర్తతో బ్రతిమిలాడించుకునే స్త్రీ నరకయాతనలకు గురవుతుంది. నాకు మీరు సత్యసంధులని తెలుసు. పుత్రశోకం వల్ల నేనలా తప్పుగా మాట్లాడాను. దుఃఖంలో మునిగినవారు ధైర్యాన్ని కోల్పోతారు. అలాంటి స్థితిలో వారికి అజ్ఞానం పెరుగుతుంది. దుఃఖం సర్వనాశనానికి మూలం. దుఃఖం కంటే మించిన శత్రువు లేడు. ధర్మం తెలిసినవారు సైతం దుఃఖానికి లోనైతే మోహంలో పడిపోతారు. నేనెంత? దయతో నా తప్పును మన్నించండి.